Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ కృపాసత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. 115వ కీర్తన మొదటి వచనం. దేవుడు కృప కలిగిన వాడు, సత్యం కలిగిన వాడు. కృపా సత్యం క్వైట్ ఆపోజిట్. కృప ఏం చేస్తుందంటే క్షమిస్తుంది, సత్యం ఏం చేస్తుందంటే శిక్షించమంటది. సత్యం అంటే ఖచ్చితంగా చేయాలంటది అన్నమాట సత్యం ప్రకారం. కృప ఏంటంటే అర్హత కాకపోయినా అర్హత అవుతుంది. కానీ ఈ కృపా సత్య సంపూర్ణమైనటువంటి మన దేవునికి మహిమ కలగాలి. ఆయన మనం మహింపరిచినప్పుడు మన జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. హల్లెలూయా. కాబట్టి కృపా సత్య సంపూర్ణుడైనటువంటి దేవుడు మనం కలిగి ఉన్నాం. ఈ రోజున మీరు ఎటువంటి పరిస్థితులు గుండా, ఎటువంటి బంధకాలు గుండా వెళ్తున్నా సరే అద్భుతాలు మీరు చూడగలుగుతారు. హల్లెలూయా. స్తోత్రం దేవా. కృపా సత్య సంపూర్ణుడా, నీ నామానికే మహిమ కలుగునుగాక. మరి ప్రతి వారు నేను మహింపరిచే వారు ఉన్నట్లు కృప చూపించమని విత్తబడిన వాక్యం, ఈ యొక్క వాగ్దానం ప్రతి వారి జీవితంలో ఫలింపజేసి నేను మహింపరిచినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.